Friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నిన్న నేను వీడియోలో చెప్పినట్లుగానే ఈరోజు కొంత కథ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పడం, రిషి వసుకి ప్రైవసీ కావాలని చెప్పడం, అలాగే శైలేంద్ర వద్దని చెప్పడం, ఇలా అయితే జరుగుతుందని నిన్న కథలో చెప్పాను. సేమ్ అలానే జరిగింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే రిషి వసు ఆ చందమామను చూసి మాట్లాడుకుంటూ ఉండంగా ఇక వసుధార మాత్రం నాకైతే ఆ చందమామలో జగతి మేడం కనిపిస్తున్నారని చెప్పడంతో మహేంద్ర అవునా అమ్మా, మరి జగతి ఎక్కడ కనిపిస్తుందో నాకు కూడా చూపిస్తావా అని అయితే వస్తాడు కదా. ఆ తర్వాత వస్తారా మామయ్య అని అంటుండడంతో అవునమ్మా, జగతి ఆ చందమామలో ఏం చేస్తుంది ఎక్కడ అని అడుగుతుండడంతో జగతి మేడం మన వైపే చూస్తున్నారు మామయ్య, నవ్వుతూ తను కూడా హ్యాపీగా ఉన్నారు పైన అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మహేంద్ర అవునా అమ్మా అని అంటుండడంతో అవును మామయ్య, ఇప్పుడు మనందరం హ్యాపీగా ఉన్నాం కదా, అలాగే రిషి సార్ తిరిగి వచ్చారు కదా అని చెప్తుండడంతో అవునమ్మా, తను ఏ లోకంలో ఉన్నా మనందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. అలాగే రిషి అంటే తనకెంత ప్రాణమో మనకు తెలిసిందే కదా. రిషి సంతోషం కోసమే తను బ్రతుకున్నన్ని నాళ్ళు రిషి కోసమే అల్లాడుతూ వచ్చింది. అలాగే రిషి కూడా తను చనిపోయే ముందు అమ్మ అని పిలిచి తనని సంతోషపెట్టాడు. అందుకనే జగతి ఎక్కడున్నా రిషిని గమనిస్తూ రిషి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు రిషి తిరిగి వచ్చాడు కాబట్టి తను నిజంగానే చాలా హ్యాపీగా ఉండుంటుంది అని చెప్పి ఇక మాట్లాడుకుంటారు కాసేపు. ఇక రిషి మాత్రం మౌనంగా ఉంటాడు. ఆ తర్వాత ఏంటి నాన్న అలా ఉన్నావు ఏంటి అని అడుగుతూ ఉంటే ఏం లేదు డాడ్, అమ్మ గుర్తుకొచ్చిందని అంటాడు. దాంతో మహేంద్ర ఊరుకో రిషి, అయినా తను ఎక్కడికి వెళ్ళింది, తను మన సంతోషంలోనే ఉంటుంది అని చెప్పి ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్ళండి వెళ్ళి పడుకోండి అని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా రండి రిషి సార్, మళ్ళీ రేపు కాలేజ్కి వెళ్ళాలి కదా అని చెప్తుండడంతో సరే డాడ్ గుడ్ నైట్ అని చెప్పి అంటాడు. ఇక మహేంద్ర కూడా గుడ్ నైట్ నాన్న వెళ్ళండి అని చెప్పి గదిలోకి ఇక వెళ్తారు ఇద్దరు. ఆ తర్వాత రిషి అలా డల్గా ఉండడం చూసి రిషి సార్ మీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ మీరు అలా చేయడానికి ఒక కారణం ఉంది కదా. అప్పుడు జగతి మేడాన్ని అమ్మ అని పిలవకపోవడానికి కారణం జగతి మేడం మిమ్మల్ని చిన్నతనంలో వదిలేసి వెళ్ళారని మీరు తప్పుగా మీ పెద్దమ్మ చెప్పిన మాటలు బట్టి అలా అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత మీరు జగతి మేడంని అమ్మ అని పిలిచారు కదా, తను సంతోషంగానే ఉంటారు. మీరేం బాధపడకండి సార్, రండి సార్ నా వల్ల పడుకోండి అని చెప్పి ఇక వస్తారా రిషిని అలా వల్లో పడుకోమని చెప్పి ఇక మాటలు చెప్తూ ఉంటుంది, బాధపడొద్దని. అలాగే జగతి మేడం మనకి దూరం అవ్వడానికి కారణం, అలాగే ఇప్పుడు మన కాలేజ్ని కూడా దూరం చేయడానికి చూస్తున్న వాళ్ళు ఎవరో మీకు కూడా తెలుసు, వాళ్ళందరి అంతు మీరు తేల్చాలి సార్, అప్పుడు ఇంకా జగతి మేడం హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్తుండడంతో అందుకోసమే కదా వస్తారా అన్నీ నిజానిజాలు తెలుసుకొని ఇక్కడికి వచ్చింది, ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు తెలిసింది, అందరి సంగతి తేలుస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఒక పక్క ఇక ధరణి పడుకోవడానికి ఇక వస్తుంది. ఇక శైలేంద్ర మాత్రం గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. దాంతో ధరణి ఏమైంది నా గారికి, ఎందుకు అటు ఇటు తిరుగుతున్నారని, ఏంటండి ఎందుకు అటు ఇటు తిరుగుతున్నారు పడుకోకుండా అని అంటుంది. దాంతో శైలేంద్ర ఏం లేదు ధరణి నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు. దాంతో ఏంటండి అసలు మీకేమైంది, రిషి వచ్చినప్పటి నుంచి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, మీకేమన్నా పిచ్చి పట్టిందా అని అంటుండడంతో నా టెన్షన్ గురించి నీకేం తెలుసు, ఆ రంగాగాన్ని వస్తారా తన గదిలోకి రిషి అని చెప్పి తీసుకెళ్ళింది. ఇప్పుడు తన భర్త అనుకొని తనతో ఎంత చనువుగా ఉండుంటుందో, ఆ రంగాగాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో, ఆ ఇబ్బందిలో ఎక్కడ నిజం చెప్పేస్తాడో, అయ్యో నాకేంటి టెన్షన్ అని చెప్పి ఒకసారి నేను బయటికి వెళ్ళొస్తాను అని అంటాడు. ఇక ఎక్కడికి అని అడుగుతుంటే ఎక్కడికి లేదు, రిషి వాళ్ళు పడుకున్నారో లేదో చూసేసి వస్తాను అని చెప్పడంతో అసలు మీకు బుద్ధి ఉందా అండి, అయినా వాళ్ళు పడుకున్నారో లేదో మీరు వెళ్ళి చూసి రావడం ఏంటి, అయినా ఆ రిషి ఎన్నో నెలలకి తిరిగి వచ్చాడు, వసుధార రిషి సంతోషంగా ఉండాలండి, వాళ్ళ ప్రైవసీని వెళ్ళి డిస్టర్బ్ చేస్తానంటారా, మీకు కాస్త కూడా కామన్ సెన్స్ లేదా అని అంటుంది. అది కాదు ధరణి, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటుంటే ఏమండి మీరు ఇంకోసారి ఇలా కనుక మాట్లాడారంటే మామయ్య గారిని పిలుస్తాను, మీరు ముందు వెళ్ళి పడుకుంటారా లేదా అని చెప్పడంతో ఇక అయ్యో డాడీతో చెప్పొద్దులే నేను వెళ్ళి పడుకుంటానని బెడ్ పైన పడుకుంటాడు. ఇక మనసులో అయ్యో ఈ ధరణికేమో నా ప్రాబ్లం అర్థం కాదు, అక్కడ ఏం జరుగుతుందో, ఇవాళ ఇక్కడ ఉంటేనే ఇంత టెన్షన్ పడుతున్నాను, ఇక రేపు బాబాయ్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, అక్కడ రంగా వాళ్ళతో పాటే కలిసి నేను ఈ టెన్షన్తోనే అసలు చచ్చిపోయేటట్టున్నాను, అసలు ఏదో ఒకటి చేయాలి, ఆ వస్తారో తిరిగి రావడంతోనే ఇదంతా ప్రాబ్లం, అసలు ఆ రంగాగాడికి రేపు అసలుకి నా పేరు చెప్పమని అలాగే నన్నే ఎండీని చేయాలనుకుంటున్నానని బాబాయ్తో వస్తారతో చెప్పమని అంటాను. అయినా ఆ రిషి నిర్ణయాన్ని వాళ్ళు కూడా కాదన్నారు కదా, ఎస్ ఇక ఇలా చేస్తే తప్ప నాకు ఎండీ సీట్ అయితే దక్కదు, రేపు అదే ప్లాన్ చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ఇక శైలేంద్ర.